హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. సూపర్ డెలిషియస్ టేస్ట్తో వస్తుంది. నేను చెప్పే మసాలా ప్రిపేర్ చేసి నేను చెప్పిన కొలతలతో మీరు చికెన్ బిర్యానీ చేయండి. చాలా చాలా పొడి పొడిలాడుతూ టేస్టీగా డెలిషియస్గా అద్భుతంగా వస్తుంది చికెన్ బిర్యానీ అయితే మాత్రం. అసలు ముక్క కూడా జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపించినట్లు చికెన్ ముక్క చాలా చాలా సాఫ్ట్గా మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇలాంటి చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. చక్కగా ఇవి కొంచెం రోస్ట్ చేసుకోవాలి. తర్వాత నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, ప్లేట్లో యాలుక్కాయలు, మిరియాలు, లవంగాలు, చెక్క ఇవన్నీ కొంచెం కొంచెం బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని చక్కగా వీటిని కూడా ఒకసారి వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను సోంపు కూడా వేసుకోవాలి. కొంచెం సోంపు కూడా వేసి వేయించిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను గసగసాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇవి వేసినాక ఒక్క క్షణానికే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎక్కువ టైం పట్టదు ఇవి వేయించడానికి. తర్వాత ఒక చిన్న ముక్క జాజికాయ, ఒక హాఫ్ స్టార్ ఫ్లవరు, కొంచెం రాతి పువ్వు ఇవన్నీ వేసుకొని వేయించాల్సిన అవసరం లేదండి. ఇవి చల్లారిన తర్వాత చక్కగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలా తయారు చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో చూడండి ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. చక్కగా ఇవి మిక్సీ జార్లో వేసుకోండి కాడలతో సహా. అంతే, మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా కూడా శుభ్రంగా వాష్ చేసుకున్న పుదీనా వేసుకొని చక్కగా దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ నేను 3/4 కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ఇవి అన్నీ లెగ్ పీస్లే తీసుకున్నాను. దమ్ బిర్యానీకి ఎప్పుడైనా లెగ్ పీసులు లేదా పెద్దగా కొట్టించుకున్న ముక్కలు అయితే బాగుంటాయి. ఈ లెగ్ పీసులకి చక్కగా లోపలికి మసాలా అంతా పట్టాలి అంటే వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని చాకు తీసుకొని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే చికెన్ పీస్లోకి మసాలా అంతా చక్కగా లోపలికి వెళ్తుంది. అప్పుడు మ్యాగ్నేట్ అయినప్పుడు బాగా ముక్కకి మసాలా పడుతుంది. చికెన్ మ్యాగ్నేషన్ కోసం ఒక బౌల్లో చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు మీ రుచికి తగిన విధంగా ఉప్పు కారం వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంటుంది కదండి, అది వేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి.
తర్వాత ధనియాల పొడి మనం ప్రిపేర్ చేసుకున్నది 1 టేబుల్ స్పూను, పచ్చికారం చేసుకున్నాం కదండి అది వేసుకున్న తర్వాత 1 కప్పు పెరుగు వేసుకోవాలి. హాఫ్ లెమను తీసుకొని ఆ లెమన్తో వచ్చే జ్యూస్ని ఈ గ్రేవీలోకి వేసేసుకోండి చక్కగా. తర్వాత దీన్ని మొత్తం బాగా చేత్తో మ్యాగ్నేట్ చేయండి. ముక్కలకి బాగా ఈ మసాలా అంతా పట్టే విధంగా. ఆల్రెడీ మనం లెగ్ పీసులకి ఘాట్లు పెట్టుకుని ఉన్నాం కదా, ఆ ఘాట్లలో కూడా బాగా మసాలా పట్టే విధంగా బాగా మసాలా పట్టించండి. అప్పుడే చికెన్కి బాగా మసాలా పడుతుంది. ఇలా మ్యాగ్నేట్ చేసిన చికెన్ని మినిమం 2 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని బయటికి తీసినాక బాగుంటుంది. ఆ టైం లేదు అనుకున్న వాళ్ళు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను 3/4 కేజీ చికెన్ కోసం 3/4 కేజీ బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. ఇవి ఇంచుమించు 3/4 కేజీ బియ్యం ఉంటాయండి. శుభ్రంగా ఈ బాస్మతి రైస్ని వాష్ చేసుకొని వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవరు నానపెట్టుకోవాలి. నానపెట్టుకుంటేనే బియ్యం అనేది సాఫ్ట్గా అవుతుంది, ఉడికిన తర్వాత బాగుంటుంది. అప్పుడు తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చక్కగా ఇదంతా హీట్ చేసుకోండి. హీట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తీసే పక్కన పెట్టుకుంటాం కదండి, ఆ చికెన్ వేసే ముందు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు బిర్యానీ మసాలా అంతా వేసుకోవాలి. లవంగాలు, యాలుక్కాయలు, సోంపు, జీలకర్ర, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, బడి ఇలాచి అన్నీ చక్కగా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసి వేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ని స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా చికెన్ని వేయించండి. బాగా కలుపుకుంటూ అడుగంటకుండా చికెన్ని వేయించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ చికెన్ అనేది 70% అయినా ఉడికే వరకు చికెన్ని వేయించుకోవాలి. మరొక స్టవ్ మీద పెద్ద గిన్నెలో ఎక్కువ వాటరే తీసుకోండి. స్టవ్ మీద అవి వేడవుతూ ఉంటాయి. ఈలోపు మనకి ఇక్కడ ఆల్రెడీ చికెన్ అనేది ఆయిల్ పైకి వచ్చింది చూడండి. ఆల్మోస్ట్ 80% వరకు ఈ చికెన్ అయితే ఉడికిందండి. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇది రెడీగా ఉంచుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ చక్కగా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది ఆల్రెడీ 80% చికెన్ అనేది ఉడికింది. తర్వాత ఇంకొక స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాం కదండి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మసాలా ఉంటాయి కదండి, అవన్నీ ఈ వాటర్లో వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోండి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. Half table spoon ginger garlic paste కూడా ఈ వాటర్లో కలిపేసేయండి. 1 లెమన్తో వచ్చే జ్యూస్ని వేసుకోవాలి. చక్కగా ఇలా లెమన్ వేసుకోవటం వల్ల మంచిగా బిర్యానీ రైస్ మల్లె పూలాగా వస్తాయి. తర్వాత బాగా మరుగుతున్న నీళ్ళలో బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని గరిటతో తిప్పుకుంటూ 70% అనేది ఉడికే వరకు రైసు ఉడికించాలి. బియ్యం చూడండి, పట్టుకొని చూస్తే ఇలా విరిగితే ఇంకా ఉడికినట్టు కాదండి. అలా మెత్తగా ఇలా ప్రెస్ చేస్తే అన్నం అనేది సాగినట్టు వస్తే మనకి రైస్ అనేది ఉడికినట్లు. ఇందులోకి 1.5 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. నేను ఇందాక వాటర్లో వేయటం మర్చిపోయాను, ఈ రైస్ ఉడికేటప్పుడు వేస్తున్నాను. చక్కగా ఇంకా నాకు 70% అనేది రైస్ ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చికెన్లోకి నేను లేయర్స్గా ఈ రైస్ని వేసేసుకోవాలి. వాటర్ అన్నీ చక్కగా తీసేసుకొని తర్వాత ఒక లేయర్ వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ కలిపిన వాటర్ కానీ లేదా కొంచెం కుంకుమ పువ్వు పాలలో వేసుకొని అదైనా దీని మీద వేసుకోండి. చక్కగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్గా రైస్ అంతా వేసేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా ఈ రైస్ మీద ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసిన వాటర్ కానీ లేదా కొంచెం కుంకుమ పువ్వు పాలల్లో వేసుకొని అయినా వేసుకోండి. తర్వాత టైట్గా ఉండే ప్లేట్ ఒకటి పెట్టేసేయండి, లేదా సిల్వర్ ఫాయిల్ కవర్ చేసుకొని టైట్ ప్లేట్ పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు ఈ ప్లేట్ మీద మంచి బరువు అయితే పెడుతున్నానండి. ఒక 3 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ చికెన్ పెట్టేసి ఉడికిచ్చాము అంటే వెంటనే తీయకూడదండి దమ్ బిర్యానీ. చక్కగా స్టవ్ ఆపుకున్న తర్వాత ఒక మినిమం ఒక పావు గంట 20 నిమిషాలైనా అలాగే వదిలేసేయాలి. తర్వాత చక్కగా పొడి పొడిలాడుతూ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో మీరే చూశారు కదా వీడియోలో. అంతే అండి, ఎంతో టేస్టీ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వీడియో నచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Bye bye.